అందరికీ నమస్కారం మిత్రులారా. జాండిస్ జాండిస్ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు ఈ రోజుల్లో. పసికెళ్ళు, పచ్చకామెర్లు, వీటిని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఒక్కొక్క ఏరియాలో. ఇది లివర్కి సంబంధించినటువంటి తెలిసిందే. యూజువల్గా మనకు లివర్కి ఇన్ఫెక్షన్ లాంటిది వస్తుంది. యూజువల్గా హెపటైటిస్ ఏబిసిడి ఉంటాయి కదా, వీటిలో హెపటైటిస్ ఏబి ఏది వచ్చినా అది క్లియర్ చేసుకోగలుగుతుంది. కానీ ఒక స్థాయి దాటిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ అనేది అక్కడే పర్సిస్ట్ అయితే ఉంటే అది క్లియర్ చేసుకోలేదు. అప్పుడు దాని ఏంటి ప్రొడ్యూస్ ఏంటి బలిరుబిన్ బలివిడన్ ఇవంతా కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతాయి. అక్కడ ఉండిపోతే అదంతా మీకు కళ్ళలో రావడము, గోళ్ళకి కనిపించడము, చేతులకి రావడము, ఇదంతా వస్తూ ఉంటాయి. స్కిన్ కూడా కొంచెం ఎల్లో కలర్ కావడం ఇటువంటి జరుగుతూ ఉంటుంది. కానీ దీన్ని క్లియర్ చేసుకోవాలంటే చాలా వరకు జాండీస్ వస్తే దాని గురించి కంగారు పడొద్దని చెప్తారు. అంటే దానికైనా హీల్ చేసుకునే కెపాసిటీ దానికి ఉంది కాబట్టి బాడీలో ఎక్కడ ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా లివర్ క్లీన్ చేస్తుంది. అటువంటప్పుడు లివర్కి వస్తే తనకొస్తే క్లీన్ చేసుకోదా? చేసుకుంటుంది, ఖచ్చితంగా చేసుకుంటుంది. చాలా వరకు ఇగ్నోర్ చేయండి మీరు. కాకపోతే ఒక హెల్దీ లైఫ్ స్టైల్లో ఉంటే ఆటోమేటిక్గా అదే తగ్గించుకుంటుంది అని చెప్తారు. ఇప్పుడు హెపటైటిస్ బీసీ కూడా నార్మల్ అయిపోతుంది. Hepatitis C, hepatitis B infection అయినప్పుడు ఒకప్పుడు చాలా కంగారు పడిపోయేవాళ్ళు. ఈ రోజుల్లో అంత కంగారు పడట్లేదు. ఎందుకంటే దానికి కొన్ని వైరల్ లోడ్ని తగ్గించడానికి కొన్ని డ్రగ్స్ వచ్చున్నాయి. కొంత లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటే కొంత లివర్కి సపోర్ట్ మనం ఇస్తే ఆటోమేటిక్గా అది క్లియర్ చేసుకుంటుంది. చాలా కేసులు మేము చూసాం, వైరల్ లోడ్ నిల్ ఉంటుంది, కాకపోతే వాళ్ళకి మైల్డ్గా అయితే కంటిన్యూ అవుతుంటుంది ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా. ఇటువంటి వాళ్ళు దాన్ని చేసుకోవచ్చు. కానీ కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా తగ్గదు. ఇంకొంతమందికి అయితే ఎప్పుడు చూసినా ఈ bilirubin, biliverdin levels, bile salts, bile acid levels ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు ఎక్కువ ఉంటాయి, ఉండవలసిన రేంజ్ కన్నా కూడా కొంచెం ఎక్కువ చూపిస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు మళ్ళీ ఆల్కహాలు, స్మోకింగ్ ఇటువంటివి కూడా ఏమి ఉండవు. అంటే ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుంది కదా ఈ రోజుల్లో, సిస్టమ్ ముందు కూర్చొని చేసుకునే, ప్లస్ టేబుల్ జాబ్ చేసుకునేటువంటి ఇటువంటి వీళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ కూడా బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి కారణాలు అది ఉంటుంది. ఎప్పుడు చూసినా వాళ్ళకి అది ఉంటుంది. మన దగ్గరికి ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో ఈ ఓపీ అవుతుంటుంది కదా మొయినాబాద్లో. అప్పుడు చాలామంది వస్తున్నారు ఈ IT professional చాలామంది. సార్ నాకు ఎప్పుడు చూసినా కానీ ఎప్పుడు జనరల్ చెకప్ చేయించుకున్నా ఈ లెవెల్స్ ఎక్కువ ఉంటున్నాయి నాకు, దీనివల్ల అంటే మైల్డ్ జాండీస్ అయితే నాకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే దీనివల్ల ఇది ఏమన్నా సరే వదిలేస్తే నాకు సిరోసిస్ ఆఫ్ లివరు, ఇటువంటి ఫ్యాటీ లివర్, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తుంటాయని చెప్పి భయపడి వస్తూ ఉంటారు. అంటే మైల్డ్గా ఎప్పుడైనా సరే ఉండవలసిన దానికన్నా ఒక point one point two point ఉంటే ఏం కంగారు పడక్కర్లేదని చెప్తాను నేను. ఎందుకంటే బాడీలో హీట్ ఎక్కువైంది అనుకోండి, మీరు తినేటువంటి పదార్థాలు ఏదైనా ఈ ఉలవలు లాంటివి తీసుకోవడం కానీ, నువ్వులు లాంటివి తీసుకోవడం కానీ, ఏదైనా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లాంటివి వాడినప్పుడు కొంత బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ప్రొడ్యూస్ అయినప్పుడు అది రావచ్చు.
కొంత లెవెల్స్ పెరుగుతాయి, బైల్ యాసిడ్స్, బైల్ సాల్ట్స్ ఈ లెవెల్స్ పెరుగుతాయి. కొంతమందికి విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. ఆ డెఫిషియన్సీ ఉన్నోళ్ళకు కూడా ఈ కొంచెం లైట్ జాండీస్ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఇటువంటిది వచ్చినప్పుడు కాస్త ఎక్కువ వాటర్ తీసుకోవడం ఒకటి, గ్రీన్ జ్యూసెస్ బాగా తీసుకోమని చెప్తాం. తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, పుదీనా, కొత్తిమీర, ఇటువంటి ఆకుకూర జ్యూసులు ఏదైనా మీకు దొరికిన రెండు మూడు రకాలు చేసేసి దాన్ని గ్రైండ్ చేసేసి దాన్ని తీసుకోవడం ఒక మెథడ్. ఇంకా దీన్ని ఈజీగా తగ్గించుకోవాలి అనుకుంటే మీకు కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ముల్లంగి. ముల్లంగిని రాడిష్ అంటారు కదా, ముల్లంగిని కూర చేస్తారు. కానీ ముల్లంగి మీద ఆకులు వస్తాయి కదా, ఆకులు చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే జాండీస్ ఉంటుందో వాళ్ళకి ముల్లంగి ఆకులు చాలా బాగా పనిచేస్తాయి. దీంట్లో పాలిఫినాల్స్ ఉంటాయి, ఫ్లేవనాయిడ్స్ బాగా ఎక్కువ ఉంటాయి, చాలా రిచ్ ఉంటాయి. అందుకే అందుకే యాక్చువల్గా ఆ ముల్లంగి వాసన కూడా వేరేగా ఉంటుంది. ముల్లంగి కూడా తినమని చెప్తారు కానీ బట్ దానికన్నా కూడా ఇది డైరెక్ట్గా మీ లివర్ మీదకి వెళ్ళిపోతుంది ఈ ముల్లంగి ఆకులు తీసుకుంటే. అది తీసుకుని దానికి అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి లివర్ సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది, లివర్ ఇమ్యూనిటీని పెంచుతుంది. లివర్లో ఉండేటువంటి లివర్ ఎంజైమ్స్ని యాక్టివేట్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ వైరల్ లోడ్ని తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం మనకు ఉంటుంది. అందుకే ముల్లంగి తీసుకునేటప్పుడు ఆకులతో సహా తీసుకోండి. అంటే ఏదో మీకు జాండీస్ వచ్చినప్పుడే కాదు, మామూలుగా కూడా దీన్ని తీసుకోండి. కనీసం వారానికి ఒకసారైనా తీసుకోగలిగితే లివర్ని మీరు క్లీన్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే లివర్లో మనకు తెలియకుండా ఏదైనా సరే ఇన్ఫెక్టివ్ పదార్థం వచ్చుంటే అది క్లియర్ చేసేసుకుంటే అవకాశం మనకు ఉంటుంది. సరేనా? అందుకని ఈ ముల్లంగి ఆకుల్ని తీసుకొని దాన్ని గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి ఒక ఫిఫ్టీ ఎంఎల్ కావాలి, అంటే ఒక కప్పు, ఒక టీ కప్పు ఉంటుంది కదా, టీ కప్పు తీసుకొని దాంట్లో మీరు ఒక నాలుగు స్పూన్లు పటిక బెల్లం, మిశ్రీ అంటారు చూసారా, అటువంటిది పటిక బెల్లం వేయాలి. పటిక కాదు, మనం పటిక అనగానే చాలామంది స్కిన్కి వాడుకుంటాం కదా, ఆ పటిక అంటే కాదు, ఇది పటిక బెల్లం తింటారు, డైరెక్ట్ తీయగా ఉంటుంది, చిన్న చిన్నవి దొరుకుతుంటాయి. ఓకే, ఆ పటిక బెల్లం, ఒక పటిక బెల్లం డైరెక్ట్ వేస్తే కరగడం కష్టం కాబట్టి దాన్ని పౌడర్ చేసేయమంటాం. పౌడర్ చేసి ఒక నాలుగు స్పూన్లు పటిక బె పటిక బెల్లం పౌడర్ వేసేసి కలిపేసి దాన్ని తాగండి. పొద్దున సాయంత్రం టూ టైమ్స్ రెగ్యులర్గా తాగితే విత్ ఇన్ వన్ వీక్లోనే మీకు ఆ లెవెల్స్ నార్మల్ అయిపోతాయి. ఆ జాండీస్ కనిపించినటువంటి కామెర్లు సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మాయమైపోతాయి, హండ్రెడ్ పర్సెంట్ మాయమైపోతాయి, అందులో డౌట్ అక్కర్లేదు. నీళ్లు బాగా తాగండి, కొంచెం హెల్దీ లైఫ్ స్టైల్ ఉంచుకుంటే చాలు, మీకు జాండీస్ అనేది మాయమైపోవడం గ్యారంటీ. సరేనా? చేసి చూస్తారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.